హాయ్ అండి, ఈరోజు సండే అండి. ఇది సండే రోజున vlog అనమాట. ఈరోజు నేను ఇక్కడ ఫిష్ కర్రీ చేస్తున్నానండి. ఇది చేస్తుంటే నాకు ఒక పద్యం అయితే గుర్తొచ్చింది, అదేంటి మీకు చెప్తాను. అనగననగ రాగ మతిసేళ్ళు చుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అయ్య బాబాయ్, మొత్తం మీద అయితే పద్యం అయితే పూర్తి చేసేసాను తడబడకుండానే. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న పద్యం అండి, అయినా కూడా బాగానే చెప్పేశాను. ఇంతకీ ఈ పద్యానికి నేను వండే కర్రీకి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? చాలానే ఉందన్నమాట. ఏంటంటే నాకు పెళ్ళైన కొత్తలో చేపల కూర వండానండి. ఇక్కడ హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత అది వండినప్పుడు ఏం చేశానంటే దాంట్లో మొత్తం అన్నీ వేసేసి మా అమ్మని అడిగి అయితే మొత్తం మీద ప్రాసెస్ తెలుసుకుని అయితే వండేసాను. కానీ అయితే మా అమ్మ చెప్పింది ఒకటైతే నేను ఒకటి చేసేసాను అనమాట. దాంట్లో వాటర్ తక్కువ వేయాలి కదా, నేను దాంట్లో 2 లోటాలు వాటర్ వేసేసి నా ఇష్టం వచ్చినట్టు గరిటెతో తిప్పేసాను అనమాట. తిప్పేస్తే అది మొత్తం మీద పేస్ట్ అయిపోయింది. ఎంతలా పేస్ట్ అంటే అది మిక్సీలో చేసే దానికన్నా నేను గరిటె తిప్పిన దానికి పేస్ట్ ఎక్కువైపోయింది అనమాట. తీరా చూస్తే చేపల కూరలో మధ్యలో ఉన్న ముళ్ళు ఉంది తప్ప చుట్టూ ఏమీ లేదండి ఫిష్ అయితేనే. సరేలే ఏదోలాగా వండేసాను కదా అని చెప్పేసి మా ఆయనకి పెట్టకుండా ముందే నేనే తినేసాను. అవరవరమంట కర్రీ వండేసాను కదా శుభ్రంగా తినేద్దాం అనేసి. నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే మా అమ్మ వండింది కదా, మా అమ్మ చెప్పింది కదా, మా అమ్మ చెప్పినట్టు చేశాను కదా అని చెప్పేసి అంత టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి తినేసాను. అయ్య బాబాయ్ చూడండి, ఇంకా నోట్లో ముద్ద పెట్టుకోగానే నీచు స్మెల్ అనమాట. ఇంకా తినలేకపోయాను. సర్లే అని చెప్పేసి ఇంకా అది పక్కన పెట్టేశాను. మా ఆయనకైతే ఇంకా పెట్టే ధైర్యం అయితే చేయలేదు. ఇంకా మా ఆయన అయితే ముందే దాన్ని చూసేసి ఇంక ముందే వద్దనేసారు. అలా ఉంటుందన్నమాట. అలా నా సినిమా అయితే అప్పుడు ఫ్లాప్ అయిపోయింది, చేపల కూర సినిమా అనమాట అది. అలా కొన్ని రోజులకి ఈ పద్యంలో చెప్పినట్టు ఇంకా అలా పాడగా పాడగా మనకి అందంగా వస్తుందంటే సాంగు. అనగననగ రాగమతి సీళ్ళు చుండంటే అదే కదా. అలాగే మనకి తినగా తినగా వేపాకు తీగ ఉంటుందంట. అలాగే నేను వండగా వండగా మొత్తం మీద నా సినిమాని అయితే హిట్ చేశాను అనమాట. చాలాసార్లు ఫ్లాప్ అయిపోయిందండి. ఇప్పటికి 9 ఇయర్స్ అంటే 8 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 9th year వస్తుందండి. ఇప్పటికి అయితే పర్ఫెక్ట్గా వండగలుగుతున్నాను, బాగానే ఉంటుంది. నాతో పాటు మా ఆయన కూడా తింటున్నాడు. మా పక్కలు కూడా ఎవరికైనా వేస్తే బాగానే ఉందని చెప్తున్నారు. వాళ్ళు మొహమాటానికి చెప్తున్నారు, దేనికో తెలియదు కానీ నేనైతే తినగలుగుతున్నాను, బాగానే ఉందనిపిస్తుంది. అలా ఉంటుందన్నమాట ఆ పద్యానికి నేను వండే కూరకి అది సంబంధం. ఇది సండే రోజున vlog అని చెప్పాను కదండి. ఇది సండే రోజున ఫిష్ తెచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే సండే రోజున మాకు లైవ్ ఫిష్ దొరుకుతుందనమాట. మాకైతే అవి అయితేనే తెచ్చుకుంటామండి, లేకపోతే తెచ్చుకోము. ఎందుకంటే మేము గోదావరిలో కదా, మాకు అన్నీ లైవ్ దొరకడం అవి తినడమే అలవాటు అయిపోయింది. ఇక్కడ మిగిలిన ఏ రోజు తెచ్చుకున్నా కానీ అలాగ దొరకవు, అవి చూస్తే ఇంకా తినాలనిపించదు అనమాట. అందుకనే తినబుద్ధి కాదని చెప్పేసి తెచ్చుకోము. సండే రోజున అయితే మా బిల్డింగ్ కిందనే ఫిష్లు అమ్ముతారండి. అక్కడ మాకు ఫోన్ చేసి చెప్తే మార్నింగే వాళ్ళు ఉంచేస్తారు. అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఒకటి తెచ్చుకున్నాము. బొచ్చ అనమాట ఇది. బొచ్చ అయితే మనక మా సైడ్ అయితే ఇగురు పెడతారు, పులుసు అయితే చేయరండి. లేదంటే ఫ్రై అయినా ఇగురైనా చేస్తారు. అందుకే నేను ఇక్కడ ఇగురైతే చేశాను. మా ఆయనకి అయితే కనుక చేపల కూర అయితే ఎక్కువేం తినరు, ఒక ముక్క అయితే తింటారు అంతే, అంతకు మించి తినరు. ఆయనకి ఫిష్ ఇంకా అలాంటివి ఏం అలవాటు ఉండదు, ఓన్లీ చికెన్ ఒకటే తింటారు. నాతో పెళ్ళి అయిన తర్వాత నేను అలవాటు చేశాను అనమాట కొద్దిగా ఫిష్ తినడము. అది కూడా ఒక పీస్ తినడమే గగనంగా అనిపిస్తుంది అనమాట. చిన్నప్పుడైతే తినేవారంట. చదువుకోవడానికి వైజాగ్ వెళ్ళిపోయారు కదా, అప్పుడైతే హాస్టల్లో ఇంకా అలవాటు తప్పిపోయిందంట. ఇంకా అప్పటి నుంచి ఫిష్ అది చూస్తే వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది, అందుకని అంత ఇంకా తిన్నాం అని చెప్పేసి అంటారు. పెళ్ళైన తర్వాత నాకు మా సైడ్ ఏంటంటే గోదావరి సైడ్ కదండి, మాకు ఫిష్ అది బాగా అలవాటు ఉంటుంది. అందుకనే నాకు తినడం అలవాటు ఉంది కాబట్టి ఆయన కూడా అలవాటు చేసేసాను. కాదు కూడా ఒక్క పీస్ అయితే తింటారు. చెప్పాను కదా మొన్న సండే రోజున కూరగాయలు తీసుకొచ్చానని, ఇలాగా గోంగూర మొత్తము కట్ చేసి ఇచ్చారు కదా మా ఆయన. శుభ్రంగా ఇలాగ ఒక గిన్నెలో వేసేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. మా సైడ్ అయితే ఎక్కువగా కొబ్బరికాయ గోంగూర పచ్చడి చేస్తారు, చాలా బాగుంటుంది. లేదంటే రొయ్యలు వేసి గోంగూర కర్రీ చేస్తారు, చాలా బాగుంటుందండి. ఇంకా కొత్తిమీర కూడా ఇలా శుభ్రంగా ఒక బాక్స్లో వేసుకొని పెట్టేసుకున్నాను. మాకైతే మేము టమాటా వేసి చట్నీ చేస్తామండి కొత్తిమీర. నేనైతే ఇంకా నాకు గ్యాస్ ప్రాబ్లం వచ్చిందండి డెలివరీ అయిన తర్వాత. ఇంకా అస్తమాను తేన్పులు వస్తూనే ఉంటున్నాయి, అది చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది. హాస్పిటల్కి వెళ్తే కనుక నిద్రపోవాలమ్మా అని చెప్పారంటే నాకు బాబుతో నైట్ నిద్ర ఉండట్లేదు కదండి, అందుకని చెప్పేసి బాగా నిద్రపోతే ప్రెషర్ తగ్గుతుంది, నీకు అన్నీ తగ్గిపోతాయి అని చెప్పారు. అలాగే మిల్లెట్స్ తినమన్నారనమాట. అంటే ఖాదర్వల్లి గారు కూడా చెప్పారు కదండి, అండు కొర్రలతో తింటే కనుక మనకి జీర్ణక్రియ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే పోతాయి అనేసి. ఇలాగ నేనైతే ఖాదర్వల్లి గారి వీడియోస్ అయితే ఫాలో అవుతానండి. మనం ఎక్కువగా మెడిసిన్ వాడకుండా ఇలా నేచురల్గా వాటి కూడా మనం కొన్నిటికి తగ్గించుకోవాలి. అస్తమానం మెడిసిన్ అయితే వాడకూడదు. పైగా మేము పల్లెటూరు నుంచి వచ్చాం కదండి, మా సైడ్ ఎక్కువగా మెడిసిన్ కన్నా ఇలాగ ఆకులు పసర్లతోనే ఎక్కువగా తగ్గించుకుంటారు. ఇక్కడైతే మాకు అవకాశం లేదు కాబట్టి ఇలాగ నేను andu korralu తెచ్చుకొని నానబెట్టుకున్నాను. మనకు అంబలి కాసుకోవాలంటే కనుక ఒక 5 గ్రాములు andu korralu తీసుకొని బాగా, అంటే మనము డైరెక్ట్గా వేసుకొని నానబెట్టేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా పౌడర్ కిందగా చేసుకొని ఇలాగా మనకి ఒక 5 గ్రాములకి మనకి ఒక 10 గ్లాసులు వాటర్ వేసుకొని ఒక 9 అవర్స్ నానబెట్టేసుకోవాలండి. నేనైతే మార్నింగే నానబెట్టేసుకుంటాను. నానబెట్టేసుకొని సాయంత్రం అయితే బాగా ఉడకబెట్టేసి బాగా మెత్తగా అయిన తర్వాత మొత్తం అదంతా కనుక ప్రాసెస్ అయితే మాత్రం మనము మట్టి కుండలోనే చేయాలండి. అది ఉడికిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మనము క్లాత్ కట్టేసుకుని నైట్ అంతా ఉన్నాక పొద్దున్నే మనం తాగితే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇలాగ ఫాలో అవుతున్నానండి. రిజల్ట్ అయితే వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వీడియోలో చెప్తాను. ఇక్కడైతే మొత్తం మీద అయితే చేపల కూర చేసేస్తానండి.
ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసి కొద్దిసేపు ఉండి దింపేశాను. తర్వాత మా ఆయనకైతే ఆకలేస్తుంది అన్నారండి. అప్పటికే 1:30 అయిపోయింది. అందుకని మా ఆయనకి పిల్లలకి అయితే లంచ్ పెట్టేస్తానండి. పిల్లలకి ఫిష్ కర్రీ పెట్టినప్పుడు జాగ్రత్తగా పెట్టాలి కదా, అందుకని చెప్పేసి జాగ్రత్తగా నేనే దగ్గరుండి పెట్టేశాను. మేమైతే ఎప్పుడు అందరం కలిసే తింటామండి, లేదంటే ఒకదాన్ని తినాలంటే ఏదోలా ఉంటుంది. మాకు అలవాటు అయిపోయింది అలాగా. తర్వాత అయితే కాసేపు పడుకున్నారండి పిల్లలు. ఇది ఈవినింగ్ అనమాట. 4 o'clockకి లేచేసరికి వీళ్ళకి గ్రేప్స్ తీసుకొచ్చాను కదా, శుభ్రంగా కడిగేసి పెట్టేశాను. తర్వాత చూడండి తినేసిన తర్వాత ఇంకా ఇలా చేశారనమాట ఇల్లు. చూడండి మొత్తం నేను అయితే పూజ చేసుకుని సాంబ్రాణి వేసుకుని అక్కడ పెట్టుకున్నానండి. అది మొత్తం నేను ఎక్కడో మూలను పెట్టింది తీసుకొచ్చి ఇందులో వేసేసి మొత్తం బూడిదంతా శుభ్రంగా వంట అయితే చేసేసాడండి మా వాడు. తర్వాత అయితే నేను చెప్పాను కదా అండుకొర్రలోను ఇంకా samalu తీసుకొచ్చానని, మేము ఇది ఇలాగా అంబలి చేసుకుంటామని అలా తెచ్చుకుని రైతు బజార్కి వెళ్ళి తెచ్చుకుంటానండి. ఇవి అవి అయిపోతే తెచ్చుకున్నాను కదా, అవన్నీ ఒక బాక్స్లో వేసుకొని అదే డబ్బాలో వేసుకుని స్టీల్ డబ్బాలోని నీట్గాని ఒక చోట పెట్టేసుకుంటాను. ఇవైతే కనుక అండుకొర్రలు అండి. అండుకొర్రలు గ్రీన్గా ఉంటాయి. మనం నానబెట్టిన తర్వాత కూడా వాటర్ గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. అలాగే samalu కూడా తెచ్చుకున్నానండి. samalu అయితే వైట్గా ఉంటాయి. ఎక్కువగా అన్ని మిల్లెట్స్లోని అండుకొర్రల్లోనే ఎక్కువ ఫైబర్ ఉంటుంది అనమాట. అందుకనే డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అవి వాడితే మంచిగా క్లియర్ అవుతుందంట. అది ఎలా ఉంటుంది అన్నది నేను రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్తానండి, ఒక 1 వీక్ వాడాక. ఇవైతే సామలండి. అంటే మనము 2 డేస్కి ఒకసారి ఒక్కొక్క మిల్లెట్ మారుస్తూ ఉండాలి. నేనైతే 1 వీక్కి andu korralu వాడుతున్నాను, 1 వీక్ అయితే samalu వాడుతున్నాను. అన్ని రకాలైతే తేలేదు, రెండే తెచ్చానండి. ఓన్లీ నేను అయితే అంబలే కాస్తానమాట. మొత్తం ఇవన్నీ సర్దేసుకున్నాక చూడండి మా పిల్లలు ఈవినింగ్ అయితే ఇలా చేసేసారు. మొత్తం అంతా ఊడ్చుకుని వచ్చేసరికి ఇంత చెత్త వచ్చింది.